శ్రీమనోహర సురార్చిత సింధుగంభీర భక్తవత్సల కోటి భానుతేజ! కంజనేత్ర హిరణ్యకశిపునాశక శూర! సాధురక్షణ! శంఖ చక్రహస్త! ప్రహ్లాద వరద! పాపధ్వంస సర్వేశ! క్షీరసాగరశాయి కృష్ణవర్ణ! పక్షివాహన! నీల భ్రమర కుంతల జాల! పల్లవారుణ పాద పద్మయుగళ! చారు శ్రీ చందనాగరు చర్చితాంగ! కుంద కుట్మలదంత వైకుంఠధామ! భూషణ వికాస! శ్రీధర్మ పురనివాస! దుష్ట సంహార! నరసింహ! దురిత దూర! ఆ ఆ ఆ లక్ష్మీదేవికి ఇష్టమైనవాడా, దేవతలతో అర్చింపబడినవాడా, సముద్రములా గంభీరమైనవాడా, భక్తులపై వాత్సల్యం కలవాడా, కోటి సూర్యుల ప్రకాశాన్ని కలిగినవాడా, పద్మముల వంటి నేత్రములు కలిగినవాడా, హిరణ్యకశిపుని సంహరించినవాడా, శూరుడా, మంచివారిని రక్షించేవాడా, శంఖము చక్రము చేతియందు కలిగినవాడా, ప్రహ్లాదునికి వరములిచ్చేవాడా, పాపములను ధ్వంసం చేసేవాడా, సర్వేశ్వరుడా, పాల సముద్రంపై పవళించేవాడా, నల్లనివాడా, గరుడుని వాహనముగా కలిగినవాడా, తుమ్మెదల వంటి నల్లని కురులు కలిగినవాడా, లేతనైన ఎర్రని పాద పద్మములు కలిగినవాడా, అందమైన చందనము పూయబడిన శరీరము కలిగినవాడా, మల్లెమొగ్గల వంటి దంతములు కలిగినవాడా, వైకుంఠం నివాసంగా కలిగినవాడా, అలంకారములతో ప్రకాశించేవాడా, ధర్మపురి నివాసముగా కలిగినవాడా, దుష్టులను సంహరించేవాడా, నరసింహ, పాపములను తొలగించేవాడా. ఇలా పద్యమంతా నరసింహుని గుణగణాలను తెలియజేసే సంబోధనలతో అద్భుతంగా రచించాడు శేషప్ప.